ప్రతి ప్రశ్నకు ఓపికతో జవాబు చెప్పే ఒక లక్ష మంది. ప్రతి సేవకునితో అలాంటి ఒక పది మంది ఉండాలి. ప్రతి చోట, ప్రతి సంఘంలో ఒక పది మంది ఉండాలి. ఎలాంటి ప్రశ్న అడిగినా ఓపికతో జవాబు చెప్పేవారు కావాలి, సహనంగా చెప్పేవారు కావాలి. ఏది పడితే అది కాదు, వారు ఆలోచించేటట్లు మాట్లాడేవారు కావాలి. పాము వంటి వివేకం, పావురం వంటి నిష్కపటం కలిగిన వారు కావాలి. ఒకసారి ఒక పూజారి నన్ను అడిగారు, కిరణ్ పాల్ గారు, మీ క్రైస్తవులు ఏంటి ఎప్పుడు వైట్ అండ్ వైట్ వేసుకుంటారు, పైగా ఆడవాళ్ళని తెల్ల చీరే కట్టుకోమని అనడం న్యాయమేనా? భర్త చనిపోతే కదా భారతదేశంలో తెల్ల చీర కట్టుకుంటారు, పైగా నుదుట బొట్టే ఉండదు, మీరు ఏం చేస్తున్నారు, సమాజానికి ఆ స్త్రీని ఏ విధంగా చూపించాలనుకుంటున్నారు అని అడిగారు. నన్ను చాలామంది పూజారులు, స్వామీజీలు ప్రేమిస్తారు. ఎందుకంటే నోరు మంచిదైతే ఊరు మంచిది. శత్రువుల ఎదుటే భోజనం సిద్ధపరిచే దేవుడు ఆయన. నువ్వు మిత్రులతో కూడా పోట్లాడుతూ ఉంటావు. నీ నుంచి దేవుడు ఎట్లా వాడబడతాడు, పరిశుద్ధాత్మ నిన్ను ఎలా వాడుకుంటాడు? చిన్న చిన్న సిద్ధాంతాలకి, చిన్న చిన్న వాటికే మనుషుల్ని ద్వేషించేసుకుంటుంటాం మనం. మనం అందరం క్రీస్తు రక్తంలో కడగబడ్డ ఒక కుటుంబం. మన మధ్యలో ఉన్నవి ఆలోచనపరమైన డిస్టర్బెన్స్ మాత్రమే. కానీ క్రీస్తుని బట్టి మనం ఒకటే కదా. ఆ స్పృహ మనకుంటే వ్యక్తిని ద్వేషించం మనం. బోధ మాత్రమే సరి చేసుకోవాల్సి వస్తే ప్రేమ నిలుచుండాలి. ప్రేమ నిలుచుండకపోతే బోధ నిలుచుండదు. బోధ, అపోస్తుల ప్రవక్తల బోధ నిలుచుండడానికి ప్రేమే పునాది. దాని మీదే ముఖ్యమైన మూలరాయి అయిన దేవుడనే ప్రేమ మీదే ఈ సమస్త పునాది నిలుచొనుంది. దేవునిలో ప్రేమనా, దేవుడే ప్రేమనా? దేవుడే ప్రేమ, దేవునిలో ప్రేమ కాదు. దేవుడు ప్రేమయ్యై ఉన్నాడు. God is love. Amen.